హనుమకొండ జిల్లా పరకాల జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో లక్కం శంకర్ న్యాయవాదికి శాలువాతో సత్కరించిన సీనియర్ న్యాయవాది ఒంటేరు రాజమౌళి గారు. నా క్లయింటు లక్కం శంకర్ న్యాయవాది మరియు ఏజీపీ అయినందుకు హర్షం తెలియజేసిన ఒంటేరు రాజమౌళి సీనియర్ న్యాయవాది గారు. ఈరోజు పరకాల జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో బార్ అసోసియేషన్ సమావేశంలో లక్కం శంకర్ గారు నూతనంగా ప్రభుత్వ సహాయ న్యాయవాదిగా ఏజీపీ అయిన సందర్భంగా వారిని సీనియర్ న్యాయవాది ఒంటేరు రాజమౌళి గారు సన్మానం చేసినారు.
హతం చేయించింది, మమ్మల్ని అందరినీ సావుకు గురి చేసింది. ఈ సందర్భంగా మేము దిక్కు తెలిసిన పరిస్థితుల్లో ఉన్నాం. నా బిడ్డలను నీ బిడ్డలు చేరబెడుతున్నా, నా బిడ్డలను చూసుకోమని ఆ తల్లి చెప్పింది. ఇప్పుడు ఆ తల్లి లేదు. కానీ 2000లో నేను వీరి భూములు, బంగ్లాలు, బంగారం వాటి కేసులు బాధ్యత ప్రారంభించినప్పుడు శంకర్ ఆ రోజు చిన్న పిల్లవాడు. శంకర్ ఆ రోజు 2000 మొదలెట్టిన ప్రారంభమైన కేసు జడ్జి ఈశ్వరరావు గారు ఉండే 2000 మొదలుపెట్టినప్పుడు ఆ రోజు నుండి ఈ రోజు 2024 వరకు శంకర్ ఎంతో కష్టాలకు, ఎంతో అవమానాలు, ఆకలి చంపుకొని 30 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఈ కోర్టు గడప పట్టుకుని ఏడ్చినాడు, బాధపడ్డాడు. ఇవాళ శంకర్ 2000 నుండి నాకు క్లయింట్గా ఉన్నాడు. తన తాతమ్మలకు వచ్చిన ఆస్తి రాలేకపోయింది, పేదరికం అనుభవించి బాధపడుతున్నాడు, దిక్కు తోచని పరిస్థితి. ఈ సందర్భంగా నేను వారికి దొరికిన వాళ్ళ తల్లి ఎంతో ఏడ్చి తన నలుగురు కొడుకులు బాబు. ఈరోజు శంకర్ 2000 నుండి 2024 వరకు 24 సంవత్సరాలు నాతో ఉన్నాడు. శంకర్ ఈరోజు నేను 15 సంవత్సరాల క్రితము మా కొడుకు మడికొండ జీవన్ ఎల్ఎల్బి జాయిన్ చేయించిన. శంకరు ఆయనకి ఎంతో పట్టుదల, ఆసక్తి ఉన్నది, నేను లాయర్ కావాలి అని కోరిక కలిగింది ఆయన. మా కొడుకును లా కాలేజ్ చేయించినప్పుడు శంకర్ నాతో అన్న మాట, సార్ నేను కూడా ఎల్ఎల్బి చేయించి నన్ను చేయించమని ఎంతో కృషి, పట్టుదల, ఆశ ఉంది కనుకనే ఆనాడు శంకర్ని తీసుకుపోయి లా కాలేజ్ చేయించినాను. కానీ ఆ రోజు గౌరవనీయులు పెద్దలు వరంగల్ జిల్లా ముద్దుబిడ్డ మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధరరావు గారు, వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి, ఆయన హయాం నడుస్తున్న ఆ రోజులలో 20 ఏళ్ల కింద ఆ కొండా మురళీధరన్న గొప్ప వ్యక్తి. 5 సంవత్సరాల మేనేజ్మెంట్ కోటా ఫీజు, నేను కట్టని ఫీజు మాకు ఆత్మీయంగా ఒక తండ్రిలాగా ఉండి శంకర్ వసంత విన్నప్పుడు ఆ లా కాలేజ్ ప్రిన్సిపాల్ ఫోన్ చేసి 5 సంవత్సరాల మేనేజ్మెంట్